ఉంటాం, సపోర్ట్ గా ఉంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ అసెంబ్లీ ఎన్నికల్లో దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు దీవించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా దుగనపల్లి పంచాయతీలో ward number, sarpanch, M P T C, Z P T C ఎన్నికలు కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి. మరి వాటి విషయంలో కూడా గెలిచే దాంట్లో ప్రతి వార్డు నెంబర్ గెలిచే దానికోసం కాంగ్రెస్ పార్టీ మీరు గెలిపించండి. నియోజకవర్గ ఈ యొక్క దుగనపల్లి పంచాయతీలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసే బాధ్యత నాదే అని మీ అందరికీ మాటిస్తూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ పెద్దగా నాతో పాటు మండల పార్టీ నాయకత్వం వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా దుగనపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి మీకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులు కూడా మేము అండగా సపోర్ట్ గా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరందరూ మీ ఇష్టపూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు, నిర్ణయం తీసుకున్నందుకు దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి సాంబశివరావు గారికి, అదే విధంగా ప్రసాద్ గారికి, జగన్ గారికి, వారి టీం అందరికి కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తాం. ధన్యవాదాలు.
కాంగ్రెస్.
తర్వాత సంచార అన్న అంతే కదా.
వెంకటేశ్వర
రండి.
బిల్లం రామారావు, బిల్లం వెంకటేశ్వర్లు,
వరుసగా రమ్మన్న.
సాగర్.
నమస్తే.
ఓకే. కేత రామారావు బాబాయ్.